ycp మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు ఇవాళ ప్రెస్ మీట్లో కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా లా అండ్ ఆర్డర్ మీద కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తామంటూ ప్రకటించారు. తర్వాత దాన్ని వాయిదా వేశారు. ఎందుకంటే గత ఐదేళ్ల ycp పాలనలో జరిగిన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కన్నా ఈ ముప్పై ఐదు నలభై రోజుల్లోనే ఎక్కువ జరిగాయి. అందుకోసమే లా అండ్ ఆర్డర్ మీద శ్వేతపత్రాన్ని విడుదల చేయడాన్ని వాయిదా వేశారు అంటూ ఆయన ఆరోపించారు. వినుకొండలో జరిగిన హత్యపైన కూడా ఆయన కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వినుకొండలో అది రాజకీయ హత్య కాకుండా వ్యక్తిగత హత్య అయితే టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఎందుకు మృతుడి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళలేదు? అంతేకాకుండా హత్యపై నమోదైన ఎఫ్ఐఆర్లో ఎమ్మెల్యే మీద కూడా ఆరోపణ చేయడం జరిగిందంటూ కూడా ఆయన చెప్పారు. పుంగనూరులో mithunreddy పై జరిగిన దాడిపైన కూడా ఆయన స్పందించారు. పుంగనూరులోకి mithunreddy వెళ్ళకూడదా? మాజీ ఎంపీ రెడ్డెప్ప ఇంటికి వెళ్లి మా కార్యకర్తల్ని పరామర్శిస్తుంటే టీడీపీ వాళ్ళు వచ్చి దాడి చేశారు. అది కూడా పోలీసుల సమక్షంలో. ఒక ఎంపీకే తన సొంత కాన్స్టిట్యున్సీలో తిరిగే స్వేచ్ఛ లేకపోతే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు గారు టీడీపీ కార్యకర్తలైనా సరే దాడులు చేస్తే కేసులు పెట్టండి అని చెప్తున్నారు. కానీ మా కార్లు ధ్వంసం చేసి మా మీద దాడి చేసి మా మీదే కేసులు పెడుతున్నారంటూ కూడా ఆయన మండిపడ్డారు. మన రాష్ట్ర హోంమంత్రి జగన్మోహన్ రెడ్డికి మైండ్ దొబ్బిందా అని కూడా అన్నారు. ఒక మహిళా హోంమంత్రి అలా మాట్లాడవచ్చునా? ఎవరికి మైండ్ దొబ్బింది? రాష్ట్రంలో హత్యలు ఎక్కువైనాయంటే నన్ను ఏం చేయమంటారు? నేను నన్ను ఏమైనా లాఠీ తుపాకీ పట్టుకుని తిరగమంటారా అన్న మీకా లేక జగన్మోహన్ రెడ్డి కా అంటూ కూడా ఆయన మండిపడ్డారు. ఇటీవల కొందరు టీడీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తే రాష్ట్రం నాశనం అయిపోతుంది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద రావడానికి కారణం మీ పాలనే కదా. మీ పాలన వల్ల జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తే నష్టపోయేది రాష్ట్రమో జనమో కాదు, టీడీపీ పార్టీకి నష్టం జరుగుతుంది అంటూ ఆయన వ్యాఖ్యానించారు. టీడీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డిని ఏకవచనంతో మాట్లాడుతున్నారు. పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటూ నొక్కి చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రజానేత, ఆయనకి నలభై శాతం ఓటింగ్ ఉంది. మీకు ఉన్న యాభై శాతం ఓటింగ్ మీ ఒక్కరిదే కాదు, మూడు పార్టీలు కలిపితే మీకు యాభై ఐదు శాతం ఓటింగ్ వచ్చింది. జనసేన ఓటింగ్ బీజేపీ ఓటింగ్ తీసేస్తే మీకు ముప్పై శాతం కూడా ఉండదు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. తెలుగుదేశం కార్యకర్తల్లో మనం ఏం చేసినా పోలీసులు ఏం చేయలేరు అన్న కాన్ఫిడెన్స్ ఉంది. ఆ కాన్ఫిడెన్స్ నారా లోకేష్, హోంమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఇచ్చారు. ఇలానే చేస్తే భస్మాసుర హస్తంలాగా మీ నెత్తిన మీరే చేపెట్టుకున్నట్టు అవుతుంది. కట్టడి లేకుండా కార్యకర్తలను వదిలేస్తే మీకే నష్టం అంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డిని ఏకవచనంతో మాట్లాడడం, పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటూ పదే పదే నొక్కి చెప్పడం కావచ్చు, ఆయన పులివెందుల ఎమ్మెల్యేనే కావచ్చు, అయినప్పటికీ ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి. ఆయనకి ఆయన పార్టీకి నలభై శాతం ఓటింగ్ ఉంది. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా రాకపోవచ్చు, కానీ ప్రజలు తమ నలభై శాతం ఓటింగ్తో జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నేతగా గుర్తించారు.